Audio Jungle.
Welcome to Y L R nine news. ముందుగా ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలు చేయాలని రోడ్డెక్కిన రైతులు, రైతుల ధర్నాతో నిలిచిన వాహనాలు. ఉగ్రదాడిలో అమరులైన వారికి కొవ్వొత్తులతో నివాళి. అగ్ని ప్రమాద బాధితులకు ఆర్థిక సాయం అందజేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల. నిజాం సాగర్ చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టి బొమ్మ దగ్ధం. కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట మండలం చీనూరు గ్రామ రైతులు గురువారం ఉదయం హైదరాబాద్ ఎల్లారెడ్డి ప్రధాన రహదారిపై రాస్తారోకో చేపట్టారు. వరి ధాన్యం కొనుగోలు జాప్యం వల్ల నష్టపోతున్నామని రైతులు వాపోయారు. రైసు మిల్లర్లు ధాన్యం తూకంలో తరుగు పేరిట మోసం చేస్తున్నారని రైతులు ఆరోపించారు. రాస్తా రోకోతో వాహన రాకపోకలు ఇబ్బందికి ఏర్పడింది.
జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్.
జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో అమరులైన పర్యాటకుల ఆత్మకు శాంతి కలగాలని కోరుతూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలో కొవ్వొత్తుల ప్రదర్శన చేపట్టారు. భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఎల్లారెడ్డి మండలంలోని గాంధీ చౌక్ వద్ద ఈ ప్రదర్శన చేపట్టారు. అమరులైన వారి ఆత్మలకు శాంతి చేకూర్చాలని ఆకాంక్షించారు. కేంద్రం ఉగ్రదాడులను పాల్పడిన వారికి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ దాడితో సంబంధం ఉన్న పాకిస్తాన్పై కఠినంగా వ్యవహరించాలని డిమాండ్ చేశారు. పాకిస్తాన్కు వ్యతిరేకంగా పెద్ద పెట్టిన నినాదాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, హిందూ సంఘాల సభ్యులు పాల్గొన్నారు.
ఈ దేశంలో ఉండాలంటే Bharat Mata key.
Welcome to Y L R nine news. బాధిత కుటుంబానికి అండగా నిలిచి మానవత్వాన్ని చాటుకున్నాడు ఎల్లారెడ్డి మున్సిపల్ మాజీ చైర్మన్ కుడుముల సత్యనారాయణ. మండలంలోని రేపల్లెవాడ గ్రామానికి చెందిన కుమ్మరి పెద్ద నాగయ్యకు చెందిన నివాసపు గుడిసె ఈ నెల పదమూడవ తేదీన గ్యాస్ సిలిండర్ పేలి దగ్ధమైంది. బాధిత కుటుంబాన్ని మున్సిపల్ మాజీ చైర్మన్ కుడుముల పరామర్శించారు. సత్యనారాయణ గురువారం నెలకు సరిపడా నిత్యావసరాలతో పాటు దుస్తులు, దుప్పట్లు అందజేశారు. వేసవి కాలంలో కావడంతో వాకిట్లో పడుకున్న సమయంలో అగ్ని ప్రమాదం సంభవించిందని, ఒకవేళ గుడిసెలో పడుకొని ఉంటే కుటుంబ సభ్యులందరం సజీవ దహనమయ్యే వారిమని బాధితులు కన్నీరు పెట్టుకున్నారు. బాధితులకు సత్యనారాయణ మనోధైర్యం కల్పించారు. కార్యక్రమంలో నాయకులు వెంకట్రామరెడ్డి, శ్రీనివాసరెడ్డి, సామిల్, సుఖేందర్ రెడ్డి, బోండ్ల సాయిలు, నీల రవి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ప్రభుత్వం పరంగా కూడా తిరుపతి
బీజేవైఎం జిల్లా అధ్యక్షులు నంది వేణు, బీజేపీ పట్టణ అధ్యక్షుడు మోటూరి శ్రీకాంత్ మాట్లాడుతూ నిన్న జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం పహల్గాంలో ఉగ్రవాదుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలిపారు. ఉగ్రవాదులు యాత్రికులపై దాడి చేసేటప్పుడు వారిని హిందువులుగా గుర్తించి హిందువులను మాత్రమే దాడి చేసి చంపి ప్రధానికి హెచ్చరికలు జారీ చేస్తున్నట్లు చెప్పడాన్ని ప్రతి హిందువు అర్థం చేసుకోవాలని సూచించారు. ప్రాంతాల పేరిట, కులాల పేరిట, భాషల పేరిట హిందువులు విడిపోతే ఉగ్రవాదులు మాత్రం ఏ ప్రాంతం, ఏ భాష, ఏ కులము అని చూడకుండా కేవలం హిందువులు అయితే చాలు వారిని చంపేశారని, ఇకపై అయినా హిందువులు ఐక్యంగా ఉండాలని సూచించారు. ఉగ్రదాడిని ఉపేక్షించేది లేదని, సాధ్యమైనంత తొందరలోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఇంతకు రెట్టింపు ప్రతీకార దాడులు జరుపుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. గత పదకొండు సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదులు, నక్సలైట్లను అణిచివేయటానికి పక్కా ప్రణాళికతో ముందుకు పోతుందని, కాంగ్రెస్ మరియు కొన్ని ప్రాంతీయ పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన వస్తుందని, అయినప్పటికీ త్వరలోనే భారతదేశంలో ఉగ్రవాదాలను తుదముట్టిస్తామని అన్నారు.
మార్ సాలే సాలే को, పాకిస్తాన్ కుత్తే को, పాకిస్తాన్ కుత్తే को, కణం కణం మన కణం కణం క్షణం క్షణం మన కణం కణం ఆవాజ్ బీజేపీ వందే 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 హిందువులపై దాడులా.
ఆగి ఉన్న లారీని వెనుక నుంచి మరొక లారీ ఢీకొన్న ఘటన కామారెడ్డి జిల్లా కామారెడ్డి మండలం శాబ్దీపూర్ శివారులోని జాతీయ రహదారిపై బుధవారం రాత్రి చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ నుండి నాగ్పూర్ వైపు వెళ్తున్న నంబరు గల లారీ సాబ్దీపూర్ శివారులో మేఘనా హోటల్ వద్ద పార్కింగ్ చేసి ఉంది. వెనక నుంచి వచ్చిన A P three one T J five five six seven number గల లారీ పార్కింగ్ చేసి ఉన్న లారీని ఢీకొనింది. ఈ ప్రమాదంలో ఢీకొన్న లారీ క్యాబిన్ నుజ్జునుజ్జైంది. దాంతో డ్రైవర్ రాములు క్యాబిన్లో ఇరుక్కుపోయాడు. Highway patrolling S I Narsimhulu, police సిబ్బంది సదయ్య, హుస్సేన్ ఘటనా స్థలానికి చేరుకుని క్యాబిన్లో ఇరుక్కున్న రాములను సురక్షితంగా బయటకు తీశారు. గాయాలు కావడంతో జిల్లా ఆసుపత్రికి తరలించారు.
ऐसे नहीं करना रे तू। पैर पल्ली तरफ करो उस्ताद, तुम उधर मत लो उनकी तरफ यार। आया आया
हाँ, अभी निकाल रहा निकाल रहा।
आराम से भाई, पानी निकल आराम से आराम से।
चलो उतरो, आराम से उतरो।
इधर बैठ, मेरे बैठ, इधर बैठ, बैठ रे भाई साहब।
वो स्टीयरिंग घुमाए तो नहीं आता।
వార్తలు ముగించే ముందు మరోసారి ముఖ్యాంశాలు. ధాన్యం కొనుగోలు చేయాలని రోడ్డెక్కిన రైతులు, రైతుల ధర్నాతో నిలిచిన వాహనాలు. ఉగ్రదాడిలో అమరులైన వారికి కొవ్వొత్తులతో నివాళి.
అగ్ని ప్రమాద బాధితులకు ఆర్థిక సాయం అందజేసిన మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల. నిజాం సాగర్ చౌరస్తాలో ఉగ్రవాదుల దిష్టి బొమ్మ దగ్ధం. ఇంతటితో ఈ వార్తలకు సమాప్తం. తిరిగి రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
Audio Jungle.